పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసే నూట ఏడు నూట ఎనిమిది జీవులను రద్దు చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను అడ్డుకుంటాం శ్రీ సత్యసాయి జిల్లాలో యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి యువగలం పాదయాత్రలో విద్యాశాఖ మంత్రి లోకేష్ ఇచ్చిన హామీలు అమలు చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి నాసర్జీ నాసర్జీ మీడియా మిత్రులకు నమస్కారం నా పేరు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు పూర్తి స్థాయిలో పేద వర్గాల విద్యార్థులకి అటు సామాజికంగా ఆర్థికంగా వెనకబడిన వర్గాల విద్యార్థులకి ఉన్నత విద్యను దూరం చేస్తూ ఉంది ఏదైతే నేడు కూటమి ప్రభుత్వంలో కీలక నేతగా వ్యవహరిస్తున్నటువంటి ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వాళ్ళు మా యువనేత మా భవిష్యత్ యువనేత పిలువబడుతున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు యువకులం పాదయాత్రలో తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో వేలాది మంది విద్యార్థులను సమీకరించి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీవో నెంబర్ డెబ్బై ఏడు తీసుకువచ్చింది ఏదైతే పీజీ సెట్ రాసి ప్రైవేట్ కళాశాలల్లో అదేవిధంగా ఎయిడెడ్ పీజీ కళాశాలల్లో సీట్లు పొందిన విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు స్కాలర్షిప్ నిలిపివేస్తూ ఉంది మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వంద రోజుల్లో జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి ప్రతి ఒక్క పేద వర్గాల విద్యార్థులకి ఉన్నత పీజీ దగ్గర చేస్తా అన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో కానివ్వండి ఇతర సమావేశాల కానివ్వండి వైసీపీ పార్టీ నాయకుల్ని లోపలేస్తాను లేదా వీళ్ళ మీద కేసులు పెడతాం మాట్లాడతారు తప్ప జీవో నెంబర్ డెబ్బై ప్రస్తావన లేదు అదేవిధంగా ఈ రాష్ట్రంలో గతంలో గత ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేడు నూతన మెడికల్ కళాశాల వస్తే గత విద్యా సంవత్సరంలో ఐదు మెడికల్ కళాశాలలు ప్రారంభించి యాభై శాతం సీట్లను కన్వీనర్ కోటాగా మరొక యాభై శాతం సీట్లను బి కేటగిరీ సి కేటగిరీగా విభజించి డబ్బులు అమ్ముకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేసి ప్రతి ఒక్క పేద విద్యార్థికి ఎవరైతే నీట్ చదువుకొని కష్టపడి రాస్తారో సీట్లు పొందుతారో వారికి ఈ నూతన మెడికల్ కళాశాలలో సీట్లు ఉచితంగా ఇస్తాము మేము అమ్ముకోమన్నారు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రస్తావన లేదు అదే కాకుండా మేము ఏ తెలియజేస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు కనీసం యాభై శాతం సీట్లైనా ఇచ్చారు చదువుకున్న వారికి మీరు మాకు ఈ నూతన మెడికల్ కళాశాల అవసరం లేదు మేము నడిపించలేము పులివెందులో మెడికల్ కళాశాల ప్రారంభమయ్యి ఈ విద్యా సంవత్సరానికి సీట్లు వస్తున్నా కూడా మాకు అవసరం లేదని చెప్పని నేషనల్ ఆఫ్ ది మెడికల్ కౌన్సిల్ లెటర్ రాశారు దాన్ని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ వ్యతిరేకిస్తూ ఉన్నాం మీరు ఇచ్చిన హామీ మీద నిలబడండి నూతనంగా ఏర్పడ్డ మెడికల్ కళాశాల భవన నిర్మాణం పూర్తి చేసి ప్రతి ఒక్క పేద విద్యార్థికి మెడికల్ సీట్ వచ్చే విధంగా అడుగులు వేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం కేవలం విద్యార్థులకే కాదు ఈ పదిహేడు మెడికల్ కళాశాల అవుతే ఒక పక్క ప్రభుత్వ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తారు అందులో వంద బెడ్లు వస్తాయి ఈ రాష్ట్రంలో అనేక మంది పేద వర్గాలు